My name is Doctor C R M Rao, motivational speaker, trainer and life coach. Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. నేను ఇప్పుడు చెప్పబోయే విషయం కొందరికి విడ్డూరంగా ఉండొచ్చు, కొందరు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కొందరికి బాధ కలిగించవచ్చు, కానీ నేను చె- చాలా రియాలిటీ ఏంటంటే స్నేహితుల గురించి చెప్పబోతున్నా. ఈ ప్రపంచంలో రెండు రకాల స్నేహితులు ఉంటారు. ఒకటి Need Based, రెండు Love Based. అంటే నిజంగా నిన్ను ప్రేమించేవాళ్ళు, అవసరం కోసం ప్రేమించేవాళ్ళు, గుర్తుంచుకోండి. సో Need Based అంటే అవసరం, రోజు ఫో- కాల్ చేస్తాడు. "ఆ, ఏం సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏందమ్మా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని daily phone. Love Based అతను డైలీ ఫోన్ చేయడు, కానీ నిజంగా నీ కష్టం ఉన్నప్పుడు దగ్గరుండి ఆదుకుంటాడు. Because నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన, నువ్వంటే గౌరవం ఉంది, ఇష్టం ఉంది, నీకు చేయ నీకు ఎట్టి పరిస్థితుల్లో సహాయం చేస్తాడు ఆయన. కాబట్టి డైలీ ఫోన్ చేసేవాడు అంతే Need Based, పని పాట లేకుండా పొగట్టం, సొల్లు చేయటం, లేని మసాలా కలపటం, పని పబ్బం గడుపుకోవటం. Love Based డైలీ ఫోన్ చేయడు, కానీ నిజంగా నీ మంచి కోరేవాడు, అవసరం ఆదుకునేవాడు, నిన్ను ప్రేమించేవాడు, నువ్వంటే గౌరవం ఉన్నవాడు. అటువంటి వాళ్ళని వదులుకోవాకండి. వాడు రోజు ఫోన్ చేయకపోయినా వాడి మీద అనుకో ఎవరే అనుకోవాకండి, ఎందుకంటే అతను నీ శ్రేయోభిలాషి, నీకు మంచి కోరేవాడు. So love based friends are more crucial and more interesting and more important. They are well wishes for you. Thank you very much. All the best. Thank.